ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తల్లికి వందనం రెండవ విడత డబ్బులు విడుదల, దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. ముందుగా ఈ జిల్లాల వారికి వీరికైతే రిలీజ్ చేస్తున్నారు. సో ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. తల్లికి వందనం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారంటే ఇప్పటికే చాలా మందికి అయితే పడింది. అయితే ఫస్ట్ క్లాస్ చదువుకుంటున్న వారికి, ఇంటర్ చదువుకుంటున్న వారికి, అలాగే చాలా మందికి పడని వారు అందరూ కూడా రెండో విడతలో అయితే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. సో దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా తల్లికి వందనం పథకం ప్రారంభించడం మనందరికీ తెలిసిందే. జూన్ 12వ తేదీన తొలి విడతగా ఇప్పటికే తల్లుల యొక్క బ్యాంక్ అకౌంట్లలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 13,000 చొప్పున జమ చేసిన సంగతి తెలిసిందే. అయితే తొలి విడతలో పలు కారణాలతో కొందరికి డబ్బులు జమ కాలేదు. అలాగే 1వ తరగతి, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే వారికి కూడా డబ్బులు ఇవ్వలేదు. ప్రభుత్వం తల్లికి వందనం పథకం తొలి విడతలో డబ్బులు రాని వారు మరోసారి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇచ్చింది. ఆ అప్లికేషన్లన్నీ పరిశీలించి అర్హుల జాబితాను సిద్ధం చేసింది. అలాగే 1వ తరగతి, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరిన వారి లిస్టులు కూడా రెడీ చేసింది. ఇక 1వ తరగతి, ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు తల్లులకైతే కనుక డబ్బులు అయితే విడుదల చేస్తారు. కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, నవోదయ, సిబిఎస్ఈ విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి 9,51,000 మంది విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో ఈ నెల 10వ తారీఖున తల్లికి వందనం నగదైతే జమ చేయనుంది. అలాగే వివిధ కారణాల వల్ల నగదు అందని వారి దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం అర్హత ఉన్న వారికి కూడా డబ్బులు జమ చేయనుంది. అలాగే అంటే ఎవరెవరికి డబ్బులు రాలేదో కొన్ని కారణాల వల్ల వారిని కూడా ఒకసారి మళ్ళీ రీచెక్ చేసి డబ్బులు వేస్తామంటున్నారు. మొత్తం 7,99,410 మంది విద్యార్థులకు గాను ఇప్పటికే 7,84,874 మంది తల్లుల ఖాతాలో 13,000 చొప్పున జమ చేస్తారు. మొదటి విడతలో కొందరు అర్హులు అయినప్పటికీ కూడా కొంతమందికి డబ్బులు రాలేదు. వారు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మేరకు వారి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించారు. మళ్ళీ అర్హులుగా తేలినటువంటి 1,34,000 మందికి కూడా ఇప్పుడు తల్లికి వందనం రెండో విడత అంటే రేపటి రోజున డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక స్కూళ్లకు సంబంధించి అర్హులైన తల్లుల జాబితాలో నేరుగా టీచర్ల లీప్ యాప్లో పొందుపరుస్తారు. వీరందరికీ ఈ నెల 10న అకౌంట్లలో డబ్బులు జమ చేస్తారు. అర్హుల జాబితాలో పేరు ఉందో లేదో తెలుసుకునేందుకు ప్రభుత్వ వెబ్సైట్ అయితే కనుక nbm.ap.gov.లో అందుబాటులో ఉంచింది. అయితే ఈ వెబ్సైట్లో కొంతమంది పేర్లు అయితే చూపిస్తున్నాయి, కొంతమంది పేర్లు అయితే కనుక చూపించడం లేదు. సో మీకు అవకాశం ఉంటే దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాల్లో చెక్ చేసుకోవచ్చు, లేదంటే రేపటి రోజున అమౌంట్ అయితే పడడం జరుగుతుంది. ఇక రేపటి రోజున అంటే ఈ రేపు 10వ తారీఖున అయితే కనుక రెండు విశేషాలు ఉన్నాయని చెప్తున్నారు. ఒకటి తల్లికి వందనం పథకం రెండో విడత డబ్బుల్ని ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం. అలాగే రెండోది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ స్కూళ్ళు, జూనియర్ కళాశాలలు, ఈ కాలేజీలన్నింటిలో కూడా మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ అయితే కనుక నిర్వహించనున్నారు.